హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మన వీడియోలో హోమ్ లోన్ని జీరో పర్సెంట్ వరకు ఎలా తగ్గించుకోవచ్చు, అంతేకాకుండా మరో డెబ్బై లక్షల వరకు ఎలా సంపాదించుకోవాలనేది మన వీడియోనండి. హోమ్ లోన్ తీసుకోవాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అప్పుల బారిన పడకుండా ఉండాలి అంటే మనం ముందుగానే ప్లాన్ చేసుకోవాల్సి ఉండిద్ది. మన శాలరీలో up to thirty five thirty five percent నుండి ఫార్టీ పర్సెంట్ బిలోనే ఉండేలా చూసుకోవాలన్నమాట. హోమ్ లోన్ అనేది విత్ క్యాలిక్యులేషన్స్తో సహా చూపిస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొన్ని బ్యాంక్స్ ఏం చేస్తాయంటే like S B I, H D F C, I C I C I, Axis bank అనేవి కొన్ని కొన్ని బ్యాంక్స్ ఒక్కో బ్యాంకు ఒక్కో వడ్డీ రేటును ప్రొవైడ్ చేస్తుంటాయి అన్నమాట. మీరు హోమ్ లోన్ తీసుకోవాలనుకునేటప్పుడు పర్సనల్ లోన్ కానీ కార్ ఈఎంఐస్ కానీ ఏమీ లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇన్ని ఇన్ని లోన్స్ ఉన్నప్పుడు మన హోమ్ లోన్ ఏం కడతారులే అని బ్యాంకులు ఇవ్వటానికి వెనకబడి వెనకడుగు వేస్తూ ఉంటారు. మీరు అలా కాకుండా మీరు ఈ లోన్లు ఏం లేకుండా హోమ్ లోన్ తీసుకున్నట్టయితే మీ సిబిల్ స్కోర్ బాగుంటే హోమ్ లోన్ అనేది మ్యాక్సి మ్యాక్సిమం ఎస్బీఐ అనుకోండి seven point five to eight point twenty five రేంజ్లో ఉంటుంది. ఒక్కోసారి మారుతూ ఉంటాయి వడ్డీ రేట్లు అనేవి. మీకు ఇప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్కి ఇవ్వటానికి అవకాశం ఉండిద్ది అనమాట. తగ్గించేస్తుంటాయి బ్యాంకులు అనేవి. మీరు బిజినెస్ చేసే వాళ్ళకు ఒకలాగా, శాలరీ ఎంప్లాయీస్కి ఇంకోలాగా ఉంటాయి వడ్డీ రేట్లు. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మేము పెట్టే ఎఫర్ట్స్ గురించి చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫైనాన్షియల్గా మనీని ఎలా గ్రో చేసుకోవాలి, మనీ ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే డబుల్ అవుతుంది అనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, విజిట్ చేయండి. గోల్డ్ ఎలా పర్చేస్ చేయాలి అనేది చాలా వీడియోస్ చేసాము. మా ఛానల్ని విజిట్ చేయండి. రీల్స్ మీద పెట్టే ఎఫర్ట్ లైఫ్ మీద ఒక్క ఫైవ్ మినిట్స్ మీ పిల్లల భవిష్యత్తు మీద, మీ భవిష్యత్తు మీద ఫైవ్ మినిట్స్ టైంని స్పెండ్ చేయండి. ఫర్ సపోజ్ మీరు కనుక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి హౌస్ కొనాలనుకుంటున్నారు, హోమ్ లోన్ తీసుకుంటే మీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి గాను పద్దెనిమిది వేలన్నర మంత్లీ ఈఎంఐ కట్టాల్సి ఉండిద్ది అనమాట. పద్దెనిమిది వేలన్నర ఈఎంఐ కట్టేటప్పుడు మీరు తీసుకున్న ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ గాను థర్టీ ల్యాక్స్ వడ్డీ కట్టాల్సి ఉండిద్ది. ఓవరాల్గా వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ని మీరు బ్యాంకుకి కట్టాల్సి ఉండిద్ది. అసలు ప్లస్ వడ్డీ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ కట్టాల్సి ఉండిద్ది. నేను ఇక్కడ వేసిన వడ్డీ రేట్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ ఏనండి.
ఇలా చేసేటప్పుడు మీరు పద్దెనిమిది వేలన్నర ఈఎంఐ కట్టే మీరు ఒక ఐదు వేలను కనుక ఎస్ఐపిలో పెడితే మీరు అప్ టు ఒక కోటి పదిహేడు లక్షల వరకు ఎర్న్ చేయొచ్చు. మీరు ఇక్కడ థర్టీ ల్యాక్స్ వడ్డీ కడతా నష్టపోకుండా ఉండాలి అంటే కనుక పద్దెనిమిది వేలన్నరకు జతగాను ఇంకొక ఐదు వేలు ఎస్ఐపిలో పెట్టారనుకో, మీరు ఒక కోటి పదిహేడు లక్షల వరకు సంపాదించవచ్చు. మీరు పెట్టిన వడ్డీ ముప్పై లక్షలు కదా, ఆ వడ్డీ తీసేసినా కూడా మీరు ఇంకా అప్ టు ఎయిటీ ల్యాక్స్ వరకు, ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ప్రాఫిట్లో ఉంటారు. మీరు ఏదే ఏదైతే అసెట్ తీసుకున్నారో హోమ్ అనేది దాని వాల్యూ కూడా పెరుగుతుంది. మా వీడియోస్ కనుక ఒకటికి రెండు సార్లు చూసి అర్థం చేసుకోండి. ఇక్కడ క్యాలిక్యులేషన్తో సహా మీరు చూడొచ్చు, అబ్జర్వ్ చేయొచ్చు. Monthly five thousand twenty five years పాటు పెడితే మీకు ఒక కోటి పదిహేడు లక్షల వరకు ఎర్న్ చేసుకోవచ్చు. పద్దెనిమిది వేలు ఈఎంఐ కడుతున్న మీరు ఐదు వేలు సేవింగ్స్లో పెడితే కనుక మీరు హౌసు ప్లస్ ఇంకా అప్ టు ఎయిటీ ల్యాక్స్ వరకు ప్రాఫిట్లోనే ఉంటారు. ఇంకా మీ అసెట్ వాల్యూ కూడా పెరుగుతుంది. ఒకటికి రెండు సార్లు వీడియోని చూసి అర్థం చేసుకోండి, ఎందుకంటే ఇది మీ లైఫ్కి చాలా ఉపయోగపడే వీడియో కాబట్టి. ఎస్ఐపి వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూసేయండి. Systematic investment plan. ఒకవేళ మీరు ఓన్గా డిమాట్ అకౌంట్ నాకు లేదు, ట్రేడింగ్ అకౌంట్ లేదు అనుకున్న వాళ్ళు నేరుగా బ్యాంక్ని సంప్రదించి ఎస్ఐపి చేయమంటే మంత్లీ ఫైవ్ థౌజండ్ ఎస్ఐపి చేయండి అంటే బ్యాంకులే మీకు ఎస్ఐపి చేసి పెడతారు. పాను ఆధార్ ఉంటే చాలు అకౌంటు మీకు ఎస్ఐపి చేస్తారనమాట. బ్యాంకులో అయినా మాకు తెలియదు అనుకున్న వాళ్ళు అక్కడే హోమ్ లోన్తో పాటు ఎస్ఐపిని కూడా చేయించుకోండి, మీకు మంచి ఇన్కమ్ సంపాదించుకోవచ్చు వడ్డీకి పోకుండా. ఇంకో నెక్స్ట్ నెక్స్ట్ వే ఉండిద్దండి ఎస్డబ్ల్యూపి. ఒకసారి పాతిక లక్షలు పెట్టి యాభై లక్షలు పెట్టి హౌస్ తీసుకునేవాళ్ళు ఒకసారి మనీ మొత్తం హౌస్ మీద స్పెండ్ చేయకుండా అదే సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్లో పెట్టండి. అది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయినా ఫిఫ్టీ ల్యాక్స్ అయినా సరే సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్లో పెడితే కనుక మీరు ఫర్ సపోజ్గా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ని మీరు ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారనుకున్నాం, సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్లో చేసినప్పుడు మీ హోమ్ లోన్ ఎంత, పద్దెనిమిది వేలన్నర ఈఎంఐ, నెల నెల పద్దెనిమిది వేలన్నర విత్డ్రాల్ పెట్టుకుంటూ మీ అకౌంట్కు పడతాయి కదండి. ఆ విత్డ్రాల్ పెట్టుకుంటూ అదే అమౌంట్ని ఈఎంఐ కన్వర్ట్ చేసుకుంటే హౌస్ తీసుకోవచ్చు. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ని ఇక్కడ పెట్టుకొని పద్దెనిమిది వేలన్నర ఈఎంఐ కట్టుకుంటూ హౌస్ తీసుకోవచ్చు. ఇక్కడ మీకు ఆ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనేవి ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి గాను మీకు up to seven crore fourteen పర్సెంట్కి వస్తేనేమో మీకు మ్యూచువల్ ఫండ్స్ అంటేనే twelve to fourteen percent returns expect చేయొచ్చు. ఇక్కడ నేను ఫోర్టీన్ పర్సెంట్ రిటర్న్స్ చూపిస్తున్నాను అనమాట. ఫోర్టీన్ పర్సెంట్ రిటర్న్స్ తోటి మీరు ఎర్న్ చేస్తే కనుక ఫైనల్గా మీరు five crores five crores five crores eighty lakhs వరకు సంపాదించుకోవచ్చు అనమాట. మీరు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి హౌస్ తీసుకునే కన్నా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ని సిస్టమేటిక్ విత్డ్రాల్ ప్లాన్లో పెట్టేసి నెల నెల విత్డ్రాల్ వచ్చేసి పంతొమ్మిది వేలు పెట్టుకున్నా సరే మీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పాటు ఈ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ని ఎస్డబ్ల్యూపిలో ఇన్వెస్ట్ చేసి ఉంచితే మీరు అప్ టు ఫైవ్ క్రోర్స్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఇది మీకు మంచి పద్ధతి. అలాగే ఎస్ఐపి ఎస్డబ్ల్యూపి అంటే ఏంటనేది పూర్తి వీడియో మన ఛానల్లో ఉంది, విజిట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హోమ్ లోన్ అనేది తీసుకొని హౌస్ తీసుకోవటం బెటర్ అండి. నేను టూ వేస్ చెప్పాను. ఎస్ఐపిలో చేస్తే మీకు one crore seventeen lakhs earn చేసుకోవచ్చు. అదే ఎస్డబ్ల్యూపితో చేస్తే కనుక అప్ టు ఫైవ్ క్రోర్స్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. Please like, share.